వెంటనే మా నలుగురిని ఫారెస్టర్ ఆఫీసర్, ఫారెస్టర్ ఆఫీసర్, వెంటనే మా నలుగురిని, వెంటనే మా నలుగురిని ఫారెస్టర్ ఆఫీసర్, వెంటనే మా నలుగురు కూలీల్ని, వెంటనే మా నలుగురు కూలీల్ని, వెంటనే మా నలుగురు కూలీల్ని. Forester officer, forester officer, forester officer, వెంటనే మా నలుగురు కూలీల్ని, వెంటనే మా నలుగురు కూలీల్ని. Forester officer, forester officer.
ఈరోజు Punganur range, Punganur section, Boyakonda reserve అడవిలో కంపార్ట్మెంట్ నెంబర్ నూట మూడు నెంబర్ దగ్గర sub divisional forest officer Palamaner గారు ఇన్స్పెక్షన్కై మనకు ఫీల్డ్కి రావడం అయింది. ఈ ఫీల్డ్ ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా సూర్యారాక్స్ వారు ఆక్రమించిన ప్రదేశాన్ని అంతా పరిశీలిస్తుండగా ఇక్కడ అక్కడ పనిచేస్తున్న మేనేజర్ సయ్యద్దు మరియు వాళ్ళ మనుషులందరూ కూడా సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసరు, తర్వాత రేంజ్ ఆఫీసర్, మేమందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా కూడా వారు ఏమాత్రం మా మాటలు పట్టించుకోకుండా అడవిలో మైనింగ్ యాక్టివిటీస్ కొనసాగిస్తున్నారు. మేము గట్టిగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. తర్వాత ఆల్రెడీ ఇంతకుముందు కూడా మా సూర్య రాక్స్ ఓనర్ మీద రెండు కేసులు రాసినాము. ఇంతకుముందు యాభై మూడు వరం త్రీ మంత్స్ బ్యాక్ వేసాము. ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసాము కోర్టులో. ఆల్రెడీ అతనికి నోటీసులు ఇచ్చాము. ప్రజెంట్ అతను అతను ప్రజెంట్ అబ్స్కాండ్లో ఉండి వీళ్ళతో అడవిలో అంతా ఆక్రమించుకొని మా పైన సిబ్బంది పైన కూడా దాడి చేయండి అని ఉరికొలిపి వాళ్ళందరినీ మా మీదకి పంపించే ప్రయత్నం చేసినాడు. వెంటనే ఆపమని వాళ్ళు ఆ పని ఆపకుండా పోతుంటే సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ మీరు ఆపండి, వచ్చి తర్వాత లీగల్గా ఏమైతే మీది ఉంటుందో, మా అడవి ఏదైతే ఉందో, మా లైన్ ఉంది, బౌండరీస్ అన్ని చూసిన తర్వాత చేయండి అని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవి కూడా లెక్కేయకుండా ఇది మాది, మీ అడవి ఆడుంది చూసుకోకండి, మీరెవరు మాట్లాడదని ఇష్టానుసారము సిబ్బంది మీద దురుసుగా మాట్లాడుకుంటూ ఒక ప్రొటెక్షన్ వాచర్లు ఇద్దరికిను మరియు ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మీద కూడా కొట్టేశారు. వెంటనే మేము ఈ ఇల్లీగల్ మైనింగ్ యాక్టివిటీస్ అని వచ్చేకి అదనపు సిబ్బంది అందరినీ కూడా పిలిపించి వెంటనే ఈ దాదాపు మేనేజర్ సయ్యద్దు మరియు పళని, తర్వాత ఇంకా ముగ్గురు వ్యక్తులు అక్కడే ఉండే వాళ్ళందరినీ ఎవరెవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళ ముగ్గురిని నలుగురిని కూడా మొత్తం అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకొని జిల్లా అధికారి జిల్లా అటవీ అధికారి వారికి మరియు సబ్ డివిజన్ అందరూ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా దాన్ని చేర్చ చేరవేయడం అనేది వారి ఆదేశాల మేరకు మరియు ఫర్దర్ ప్రొసీడింగ్స్ లా ప్రొసీడింగ్స్ ప్రకారము మేము వారిని మా ఆఫీస్కి తీసుకొచ్చినాము. ఫర్దర్ వారిని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము. తర్వాత ఈ కేసులు దాదాపు మూడు కేసులు ఉన్నాయి. ఈ మూడు కేసులు కూడా మెయిన్ ముద్దాయి ప్రజెంట్ హరికృష్ణ అనే అతను అబ్స్కాండ్లో ఉండి అతను మొత్తము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బందిని అందరూ బెదిరిస్తున్నాడు. అతని మీద ఇంతకుముందు రెండు మూడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినారు. తదుపరి లాస్ట్ కూడా నేను కూడా ఇచ్చాను. నాకు కూడా ఇల్లీగల్ నాకు కూడా చాలాసార్లు ఫోన్ చేసి అతను దుర్భాషలు ఆడడం జరిగింది. అయినప్పుడు కూడా మేము ఈ విషయం కోర్టులో కూడా ఉంది. ఈ టూ పాయింట్ ఎయిట్ హెక్టార్స్ కోర్టుకు కూడా పోయాడు. కోర్టులో కూడా మేము కౌంటర్ అఫిడవిట్ వేయడం అయింది. తర్వాత ఈ కోర్టులో కూడా మేము చేయడం అయింది. దాని మీద నడుస్తూ ఉంది. ఇంకా నడుస్తున్నట్లే ఈ మొత్తం మైనింగ్ యాక్టివిటీస్ అన్నీ కూడా యాక్చువల్గా దాన్ని మన మైనింగ్ వాళ్ళకు కూడా నేను లెటర్ దాదాపు మూడు సార్లు రాశాను. మైన్స్ అండ్ జియాలజీ ఆఫీసర్కు, తర్వాత అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. తర్వాత మీరు ఆపండి, తర్వాత ఇది మొత్తం ఏరియా ఎక్కడుంది ఏమైంది కొలతలకి రమ్మని వాళ్ళు కూడా లెటర్ ఇచ్చాము. మైనింగ్ వాళ్ళు రెస్పాన్స్ కాలేదు. అంటే ఇతను ఏం జరుగుతుందేమో, మేము అడవిని కాపాడుకోవాలో ప్రాథమికంగా మా ఉద్యోగము అడవి కాపాడడం, ప్రొటెక్ట్ చేసే భాగంగా వాళ్ళని మా అదుపులోకి తీసుకున్నాము. తదుపరి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ నేరాల్లో పాల్గొనడం వల్ల ఖచ్చితంగా వాళ్ళని మేము కోర్టు మీద ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ చట్టం ప్రకారం మేము ప్రొసీడ్ అవుతాం. అంతే ఉండే విషయం అది.
సార్, ఇప్పుడు ఈ మైనింగ్.
దాంట్లో మైనింగే కాకపోయినా కొన్ని డీకేటీ పట్టాలు ఇచ్చినట్టు కొన్ని భూములు అంతే. ఎందుకంటే ఇది యాక్చువల్గా బోయకొండ రిజర్వ్ ఫారెస్ట్ అనేది చాలా కీలకమైనది. ఈ రిజర్వ్ అడవిలో ఈ my valuable minings ఎక్కువగా ఉన్నాయి. ఈ మైనింగ్స్ అన్నీ కాజేసే దానికోసము ఈ మైనింగ్ కొందరు కుట్రమై కుట్ర పన్ని మొత్తము దాని యొక్క బౌండరీ షేప్ అంతా మార్చేసుకొని ఇది అది ఎవరెవరు ఉన్నారో మొత్తం నేను డీటెయిల్స్ కూడా మేము జిల్లా అధికారి వారికి రాసాము, సబ్ డివిజన్ వారికి రాసాము. దాని మీద విచారణ జరుగుతూ ఉంది. తర్వాత కలెక్టర్ గారు లాస్ట్ కోర్టు ఆర్డర్ ప్రకారము కమిటీ కూడా వేసి దానికి జాయింట్ సర్వే కూడా చేసినారు. మొత్తం జాయింట్ సర్వే చేసి ప్రజెంట్ ఇవి ఇన్సైడ్.